హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్. అసలు బెంగళూరులో ఏం జరుగుతోంది? బెంగళూరులో యథేచ్ఛగా పాకిస్తాన్ సపోర్టర్స్ అయితే తిరుగుతున్నారంటున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బెంగళూరులో అసలు ఏం జరుగుతుంది? పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్ర రూపం దాల్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఆపరేషన్ సింధూర్ సమయంలోనే భారత్లో ఉన్నటువంటి పలువురు యూట్యూబర్లు పాకిస్తాన్కు సపోర్ట్గా పోస్టులు పెట్టిన విషయం తెలిసిందే. అయితే ఇలాంటి వారిపై కేంద్ర ప్రభుత్వం అప్పటే ఉక్కుపాదం మోపింది. పదుల సంఖ్యలో యూట్యూబర్లను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే తాజాగా ఇప్పుడు బెంగళూరులో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. మెట్రోపాలిటన్ సిటీగా పేరు పొందినటువంటి బెంగళూరులో ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం దేశం నలుమూల నుంచి అనేక మంది వస్తూ ఉంటారు. అయితే బెంగళూరులో జమ్మూ కాశ్మీర్లోని పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేకి చెందినటువంటి రిజిస్టర్డ్ వాహనం ప్రత్యక్షమైంది. అంతేకాకుండా ఆ వ్యక్తి ఆ వెహికల్ మీద ఓ వ్యక్తి పీఓకే జెండాను కలిగిన టీషర్ట్ ధరించి రోడ్లపై హల్చల్ చేశారు. అంటే జమ్మూ కాశ్మీర్ మ్యాప్ అయితే ఉంటుంది కదా, ఇక్కడ నేను మీకు చూపిస్తాను. జమ్మూ కాశ్మీర్ యొక్క మ్యాప్ అయితే ఏ విధంగా ఉంటుందో ఆ మ్యాప్ అయితే వేసుకుని అందులో మళ్ళీ ఇక్కడ పీఓకే ఏదైతే ఉందో అది పాకిస్తాన్కి చెందినది కింద ఖచ్చితంగా వాళ్ళు ఈ టీషర్ట్ మీద అయితే ముద్రించుకొని అది పీఓకే అనేది ఆక్రమిత కాశ్మీర్ అయితే ఖచ్చితంగా ఇక్కడ పాకిస్తాన్ జెండా ఇవన్నీ కూడా ముద్రించుకొని ఓన్లీ జమ్మూ కాశ్మీర్ సంబంధించిన మ్యాప్తో ఉన్నటువంటి టీషర్ట్ ధరించి యథేచ్ఛగా రోడ్లపై అయితే కనుక తిరుగుతూ ఉన్నారు. ఆ వ్యక్తి ధరించిన టీషర్ట్ వెనుక పీఓకే జెండా కలిగి ఉంది. ఇది ఆజాద్ పాకిస్తాన్కు సూచిస్తుంది. ఇలాంటివి భారత్లో ప్రదర్శించడం అనేది నిషేధం. కానీ ఇక్కడ రోడ్ల మీద ఇలాంటి వాటిని ప్రదర్శిస్తూ దేశ భద్రతకు విఘాతం కలిగిస్తున్నారు. ఈ దృశ్యాలను నిష్కామ కర్మ అనే ఆ అకౌంట్ కలిగినటువంటి ఎక్స్ అకౌంట్ కలిగినటువంటి వీడియో ఒక వ్యక్తి వీడియో తీసి సామాజిక అంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. భారత్లో ఇలా బహిరంగంగా కొంతమంది దేశంపై వ్యతిరేకతను ప్రదర్శిస్తున్నారు. ఇది సెపరేటిజం సీడ్స్ను పెంచుతుంది. ఇదివరకే ఇలాంటి వాటిపై కేంద్రం ఉక్కుపాదం మోపింది, అయినా ఇంకా ఆగడం లేదు. తక్షణమే వీళ్లపై చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు నిష్కామ కర్మ. ఈ మేరకు కర్ణాటక డీజీపీ, రాష్ట్ర పోలీసు యంత్రాంగం, సీఎం కూడా వీడియోని ట్యాగ్ చేశారు. ఈ వీడియోపై నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలని, బెంగళూరులో పాకిస్తానీలు నిండిపోయారని మరొకరు కామెంట్స్ పెట్టారు. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో అంటే సోషల్ మీడియాలో ఈ వీడియో అయితే వైరల్ అవుతోంది.